Hello guys, welcome to Share Your ఐడియాస్కి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తూ ఉంది. కాబట్టి దాంట్లో ఒక భాగంగా ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసా కింద రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తూ ఉన్నారు. కాబట్టి దాంట్లో తొలి భాగంగా మనకైతే 700 విడుదల చేయబోతున్నారు. కొత్త మార్గదర్శకాలు, కొత్త రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఎవరు విడుదల చేస్తారు, ఎప్పటి నుంచి విడుదల చేస్తారు అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మెల్కొని చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే రైతులకు పెట్టుబడి సాయంగా రైతు భరోసా సంబంధించింది అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇదొక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే సంవత్సరానికి 15,000 అయితే ఎకరానికి విడుదల చేస్తామని చెప్పారు 2 విడతలుగా. కాబట్టి దాంట్లో తొలి విడతగా 700 డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మనకైతే ఆగస్టు 1వ తేదీ అయితే ఉదయం 10 గంటలకైతే ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించింది తొలి విడత సంబంధించిన ఎకరానికి అయితే 700 చొప్పున 5 ఎకరాలు ఉన్న వారికి అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు. అలానే వరి పంట వేసిన వాళ్ళకి ఎక్స్ట్రాగా 500 బోనస్ అయితే ఇస్తారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే 5 ఎకరాలు ఉన్న వారికి అయితే ఎకరానికి 700 చొప్పున విడుదల చేస్తారు. కాబట్టి మీరేం చేయాలంటే మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవి రెడీ చేసుకోండి. ఇవి లేకపోతే మీకే డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయరు. కాబట్టి ఇవి గుర్తుంచుకోండి. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. ఆగస్టు 1వ తేదీ ఉదయం 10 గంటలకి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారనేసి తొలి విడత. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank you.